దుర్గమ్మ అతనితో పాటు నడుస్తూ, చూడుబాబు, శర్మగారిల్లు తెలుసా అని అడిగింది. ఏం శర్మగారండి? అదే ఒకప్పుడు రామాలయం పూజారి, ఆయన కూడా పోయారని విన్నాను. నాకు ఆ వివరాలు సరిగ్గా తెలవు కానివ్వండి, ప్రస్తుతం ఆ గుడి పూజారి గారింటికి తీసుకెళ్తాను రండి అన్నాడు. అప్పటికే బాగా చీకటి పడింది. పసుపు పచ్చదనం ఒలకబోసిన ఊరు అప్పటికే చీకటి దుప్పట్లో దూరిపోయింది. ఊరికి కరెంటున్నా ఆ వీధి దీపాలకి మాత్రం ఊపిరి లేదు. తాము వదిలేసిన ఇరవై సంవత్సరాలకి ఊరెంతో బాగుపడాల్సింది పోయి చితికిపోయిన జీర్ణ వస్త్రంలా ఉంది. ఇదేనండి ఆరిల్లు. ఏముండే పూజారి గారు, మీకోసం ఎవరో ముసలమ్మగారు వచ్చిందండి అని అరిచాడతను ఒక పెంకుటింటి ముందాగి. ఎవరు? బావి దగ్గర స్నానం చేస్తున్న వ్యక్తి తిరిగి ప్రశ్నించాడు. బాగుందండి, నాకేడు తెలుస్తుంది, ఇల్లు చూపించమంటే చూపించాను, వత్తాను అంటూ అతను ముందుకు వెళ్ళిపోయాడు. చూడు సుబ్బలక్ష్మి, ఎవరో ఏంటో కనుక్కో అన్నాడతను గుమ్మంలో నిలబడిన స్త్రీమూర్తిని ఉద్దేశించి. ఆవిడ హరికేన్ లాంతరు తీసుకుని దుర్గమ్మ దగ్గరగా వచ్చి, ఎవరండి మీరు, ఎవరు కావాలి అని అడిగింది. ఎవరంటే శర్మగారిని చాలా కాలం కిందట రామాలయం పూజారిగా ఉండేవారు, ఆయన కోసం అంది. రామశర్మగారా అని అడిగిందా స్త్రీ. అవునన్నట్లుగా తలూపింది దుర్గమ్మ. మీ నాన్నగారి కోసం అందామె బావి దగ్గరున్న వ్యక్తి వైపు తిరిగి. కూర్చోబెట్టు. అతను ఒళ్ళు తుడుచుకుని అంగవస్త్రంతో లోపలికెళ్ళి బట్టలు మార్చుకుని వచ్చాడు. దుర్గమ్మ అక్కడున్న కర్ర కుర్చీలో కూర్చుని ఆవిడిచ్చిన మంచినీళ్లు తాగుతూ గోడవైపు చూసింది. అక్కడ తన భర్త పక్కన నిలబడున్న శర్మగారి ఫోటోకు గన్నేరు పూల దండ వేసుంది. అతనొచ్చి ఆమెకెదురుగా మోడ మీద కూర్చుని, ఎవరమ్మా మీరు, నాన్నగారు మీకు బాగా తెలుసా అని అడిగాడు. తెలుసు. మీరెవరో నాకు గుర్తు రావడం లేదు, చుట్టాలా? ఆమె కాదు అన్నట్లుగా తల తిప్పింది. రక్త సంబంధికురాల్ని కాను, ఆ ఫోటోలో మీ నాన్నగారి పక్కన ఉన్నవారి భార్యను. దుర్గమ్మ జవాబు విని అతను ఉలిక్కిపడ్డాడు. ఆ పక్కన ఉన్నదెవరనుకుంటున్నారు? ఏలేరు జమీందారు గారు అన్నాడతను. నీకేం పిచ్చి పట్టలేదు కదా అన్నట్లుగా చూస్తూ. అవును బాబు, సత్య ప్రామాణికంగా నేనాయన ధర్మపత్నినే. నా పేరు దుర్గాంబిక. అతను షాక్ కొట్టినట్టు లేచి నిలబడి చేతులు జోడించాడు. మీరు తమరు ఉన్నారమ్మా, మీరు తిరిగి రాకపోతే నాన్నగారిలాగే అన్నాడతను బాధగా. తప్పకుండా ఆ కిరాతకుడి చేతిలో చనిపోయి ఉండేదాన్ని. ఈరోజు నేనిలా మీకు సజీవంగా తిరిగి కనిపించడానికి నాన్నగారే కారణం. ఆయనంత పట్టుబట్టకపోతే అంది దుర్గమ్మ విచారంగా. పోన్లేండి, ఇన్నాళ్లకి మిమ్మల్ని చూస్తుంటే నాన్నగారిని చూసినట్లుంది. లేవండి, ఎప్పుడు బయలుదేరారో స్నానం చేదురుగాని అని భార్య వైపు తిరిగి, స్నానానికి వేడినీళ్ళు పెట్టు సుబ్బు, అమ్మగారికి కొత్త సబ్బు తెస్తాను అంటూ దుర్గమ్మ పిలిచినా వినిపించుకోకుండా బయటికి పరిగెత్తాడతను. నా కోసం హడావిడి చేయకండి, నేను మీలో ఒకరితనని భావించండి అని దుర్గమ్మ చెప్పిన మాటలు నవ్వుతూనే వింటూ వేడినీళ్లు తొలిపి ఉతికిన టవలు తడికల బాత్రూంపై వేసింది సుబ్బలక్ష్మి. భర్త తెచ్చిన సబ్బు దుర్గమ్మ చేతికిస్తూ.
దుర్గమ్మ స్నానం చేసి వచ్చేసరికి సుబ్బలక్ష్మి భర్తకి ఆవిడికి వడ్డించింది. కందిపొడి, ఆవకాయ, వంకాయ కూర, పెరుగుతో దుర్గమ్మ సంతృప్తిగా భోంచేసింది. మా వంటలు నచ్చాయా? ఏదో పేద భోజనం అన్నాడతను. ఆ మాటకి దుర్గమ్మ కళ్ళు చెమర్చాయి. నన్ను జమీందారిని అన్న సంగతి మర్చిపోండి బాబు. ఎన్నో సంవత్సరాల తర్వాత ఇంత కమ్మటి భోజనం తిన్నాను. ప్రేమ ఆప్యాయత కూర్చి వండిందమ్మాయి అంది దుర్గమ్మ వాత్సల్యంగా సుబ్బలక్ష్మి వైపు చూస్తూ. సుబ్బలక్ష్మి సిగ్గుపడింది. మీది గొప్ప మనసు కాబట్టి అలా అంటున్నారు. కానీ మీరెక్కడా, మేమెక్కడ అమ్మగారు? ఒకసారి దివాణం చూపించమని ఏడిస్తే నాన్నగారు నన్ను చిన్నప్పుడు మీ దగ్గరికి తీసుకొచ్చారు. నేనెప్పటికీ మర్చిపోలేదు. గుడిలో దుర్గాదేవి మీరేననిపించింది. ఆ దర్పం, ఆ టీవీ, ఆ చిరునవ్వులో తొణికిసలాడే ప్రేమ, కళ్ళల్లో కురిపించిన వాత్సల్యం మీరు నాకు గొలుసిచ్చారు. నాన్నగారు పెట్టమంటే దండం పెట్టాను మీకు. భయం కాదు, భక్తితోనూ కాదు, అపురూపమైన ఆరాధనతో. తర్వాత తర్వాత తెలిసింది గీతోపదేశంలో శ్రీకృష్ణునికి అర్జునుడు చేసిన నమస్కారం అలాంటిదేనని. అతని పొగడతలకి దుర్గమ్మ కొద్దిగా సిగ్గుపడింది. నీ అభిమానం అలాంటిది బాబు. విధికి బలయ్యి కన్నబిడ్డని కట్టుకున్న భర్తని పోగొట్టుకున్న నాకు అమ్మవారితో పోలికేంటి అంది బాధగా. అలా అనకండి. మనిషిగా పుట్టినప్పుడు దేవుడు కూడా కష్టాల పాలయ్యాడన్న సంగతి మీకు తెలుసు. మిమ్మల్ని పోగొట్టుకున్నాక ఈ ఊరేం పోగొట్టుకుంది మాకు తెలిసింది. సరే, మీరు పడుకోండి, తెల్లవారి మాట్లాడుకుందాం. సుబ్బు, అమ్మగారికి పడక ఏర్పాటు చేయి అన్నాడతను. సుబ్బలక్ష్మి ఇంట్లో ఉన్న ఒక నవారు మంచం తెచ్చి గదిలో వేసింది. మంచం మీద పిల్లల్ని తీసి కింద పడుకోబెడుతుంటే దుర్గమ్మ వారించింది. వాళ్ళని కదపకు, పసివాళ్లు, నేను కింద పడుకోగలను అంది. ఊరుకోండమ్మా, కృష్ణుడు కుచేలుడింటికొచ్చినట్లు వచ్చారు. మీ వైభవం కాస్తో కోస్తో తెలిసినవాణ్ణి, ఉన్నదదే మంచం, ఏమనుకోకండి అన్నాడతను. దుర్గమ్మ గత్యంతరం లేక ఆ మంచం మీదనే పడుకుంది. అతను టేబుల్ ఫ్యాన్ తెచ్చిపెట్టాడు. సుబ్బలక్ష్మి మంచినీళ్ల చెంబు గ్లాసు తెచ్చిపెట్టింది. దుర్గమ్మ కళ్ళు మూసుకుంది. ఎంత ప్రయత్నించినా నిద్ర రావడం లేదు. తమ హయాంలో శర్మగారు బాగానే ఉండేవారు. చేతికి స్వర్ణ కంకణం వేసుకుని సాలువా కప్పుకుని రుద్రాక్షమాల గుండెల మీద కదులుతుంటే పాండిత్యం ప్రాణం పోసుకుని నడిచొస్తున్నట్లుండేది. నుదుటదిద్దిన కుంకుమ అతని నిజాయితీకి అద్దం పట్టినట్లుగా మెరిసింది. సందర్భానుసారంగా ఆయన భారత రామాయణ విషయాల్ని, భాగవత భగవద్గీత సారాల్ని వినిపిస్తుంటే చెవుల్లో తేనిపోయడం అంటే ఇదేనేమో అనిపించేది. హృదయాల్ని కలబోసుకోవడానికి కులాలెప్పుడూ అడ్డం రాలేదనాడు. పరస్పరం ఒకరి హితం మరొకరు కోరుకునేవారు. ఒకరి అవసరాల్ని మరొకరు ఆదుకునేవారు. ఒకరి అలవాట్లని ఆచారాల్ని హేళన చేయడం ఆయన ఏనాడూ ఎరుగరు.
శర్మగారి హితవులు విని ఆయనకు పాలు పండ్లు ఇస్తే ఆయన దీవించి వెళ్లేవారు. ఆయన నాలుక చివర నాట్యమాడే సరస్వతిని నలుగురికి పంచితే ఇంట్లో తిష్టవేసిన లక్ష్మిని తాము ఆయనకు అందించేవారు. అంతా ఇచ్చిపుచ్చుకోవడమే. అది చాలా ఆనందం అనిపించేది. కానీ ఇప్పుడు ఇల్లు చూస్తుంటే ఆ వైభోగం వెళ్ళిపోయినట్లుంది. ఎటు చూసినా పెచ్చులూడిన గోడలు, వంగిన ఇంటివాసాలు. శర్మగారుకున్న పొలం ఏమైనట్లు? దుర్గమ్మగారికి దుస్థితి మూలం అంతుపట్టడం లేదు. ఆమె మనసు మళ్లీ దివాణంలోకి పరుగులు తీసింది. తాముండగా రంగరంగ వైభవంగా ఉన్న కోట ఇప్పుడు దెయ్యాల దెబ్బలా కావడానికి కారణం? ఇంత ఆస్తి కోసం బంధుత్వాలు మరిచి ప్రాణాలు తీసిన ఆ కసాయి దేవరాజు ఎటు వెళ్ళినట్లు? ఎందుకంత అర్ధాంతరంగా కోటని వదిలేసినట్లు? నిజంగా కోటలో దెయ్యాలున్నాయా? ఆ దెయ్యాలు చిచ్చి, దానం ధర్మం ఊపిరిగా బతికిన తన భర్త, కల్లా కపటం తెలియని తన కూతురు, అల్లుడు చస్తే దెయ్యాలు కారు, ఇందులో ఏదో మర్మం ఉంది అనుకుంది దుర్గమ్మ. గతమంతా అస్తవ్యస్తంగా కళ్ల ముందు కదులుతుంటే దుర్గమ్మ నిద్రలేకుండా అలానే గడిపింది. తెల్లవారుజామున నాలుగు గంటల టైంలో శ్రీహరి కొద్దిగా కదిలాడు. నర్సు దూరంగా నిద్రపోతుండడంతో ఆ సంగతి గమనించలేకపోయింది. మరో ఐదు నిమిషాల తర్వాత అతను కళ్ళు తెరిచి చుట్టూ చూశాడు. పది నిమిషాల వరకు తనెక్కడుంది అర్థం కాలేదతనికి. మళ్లీ కళ్ళు గట్టిగా మూసుకున్నాడు. కణతలు నొక్కుకున్నాడు. బ్యారేజ్ మీద నుండి కారులో హరిణితో రావడం, హరిణి సాయిబాబా గుళ్ళోకి వెళ్లడం, తన కారుని ఏదో గుద్దడం అన్నీ గుర్తొచ్చాయి ఒక్కొక్కటిగా. ఆ వెంటనే అప్పుడే యాక్సిడెంట్ అయినట్లుగా హరిణి అంటూ గట్టిగా అరిచాడు. గదిలో నిద్రపోతున్న హరిణి ఆ అరుపుకి ఉలిక్కిపడింది. గబుక్కున మంచం మీద లేచి కూర్చుని ఆంజనేయ దండకం చదువుకుంది. హరిణి, హరిణి, నీకేం కాలేదు కదా అంటూ మళ్లీ అరిచాడు శ్రీహరి. హరిణి మంచం దిగి అనుమానంగా శ్రీహరి పడుకున్న గదిలోకి తొంగి చూసింది. శ్రీహరి తనకి తగిలించిన ట్యూబ్లన్నీ పీకి చుట్టబెట్టి దూరంగా విసిరేసి లేచి కూర్చున్నాడు. ఆ దృశ్యం చూసి హరిణి ఉలిక్కిపడింది. శవానికి ప్రాణం వస్తే కంగారు పడినట్లు భయపడింది. నర్స్ అంది గాబరాగా. హరిణి అన్నాడు శ్రీహరి అంతకంటే గట్టిగా. ఆ అరుపులకి నర్సు లేచి శ్రీహరిని చూసి కెవ్వు నరిచింది. ఎందుకు అరుస్తున్నావు, ఎవరు నువ్వు అని కసిరాడు శ్రీహరి. నేను నేను నర్సుని అంది నర్సు వణికిపోతూ. అయితే మీరు మీరు చచ్చి బ్రతికారు అందుకని అంది నర్సు భయంగా. వాట్, నేను చచ్చి బ్రతికానా? మీకు పిచ్చి పిచ్చిగా ఉందా అన్నాడు శ్రీహరి కోపంగా. వాళ్ల కేకలకి హాల్లో తాగి పడుకున్న అవతారం లేచాడు. ఎవరు, ఎవరది అన్నాడు లేచి తూలిపోతూ. నర్సు గబగబా అతని దగ్గరికి పరిగెత్తుకొచ్చి శ్రీహరిబాబుగారికి స్పృహ వచ్చేసిందండి, మాట్లాడుతున్నారు అని చెప్పింది. ఏంటి, శ్రీహరి బతికాడా, మాట్లాడుతున్నాడా? శ్రీహరి కోపంగా బల్ల మీద నుంచి దూకి అవతారం పీక పట్టుకున్నాడు. బాబోయ్, రక్షించండి, వీడు బతికి నన్ను చంపేస్తున్నాడు అంటూ కీచుగా అరిచాడు అవతారం. అతని అరుపుకి అందరూ గదుల్లోంచి పరిగెత్తుకొచ్చారు.
శ్రీహరిని అలా చూసి చెప్పలేని ఆనందం కలిగింది అందరికీ. శ్రీహరి, నీకు స్పృహ వచ్చేసిందా? Thank God అన్నాడు శ్రీపతి ఆనందంగా. అబ్బా, నీకు స్పృహ వస్తుందో రాదోనని హడలిపోయాం అన్నాడు శ్రీనాథ్ అబ్బురంగా. మళ్ళీ అందరూ అదే మాట, నాకు స్పృహ రావడమేంటి అన్నాడు శ్రీహరి కోపంగా. అవునాయనా, నీకు యాక్సిడెంట్ అయ్యి స్పృహ పోయింది, ఇన్నాళ్లు కోమలో ఉన్నావు అంది వనజ. తర్వాత ఆనందపడచ్చు, ముందు నా పీక వదలమండి అన్నాడు అవతారం కీచుగా. అవునరా, ఆయన పీకొదలు అంది శ్రీలక్ష్మి వేడుకోలుగా. శ్రీహరి అవతారం పీకొదలేసి మీరెప్పుడొచ్చారు అని అడిగాడు మర్యాదగా. నువ్వు చచ్చినప్పుడు, సారీ, నీకు స్పృహ పోయినప్పుడు అన్నాడు అవతారం. సరే హరిణి, పీలేరు రాజకుమారేది వెళ్ళిపోయిందా అని అడిగాడు గాబరాగా. మేమెందుకు వెళ్ళిపోనిస్తాం, లోపలుంది, నిద్రపోతోంది, రేపు మాట్లాడొచ్చు, పడుకో అన్నాడు శ్రీపతి. లేదు, నేను అర్జెంటుగా ఆమెను చూడాలి అంటూ మొండికేశాడు శ్రీహరి. బావుండదు శ్రీహరి, ఇప్పటికే మన ఇంటి గొడవకి ఆ అమ్మాయి మనసు మార్చుకుని వెళ్ళిపోతుందనిపిస్తోంది. ఈ అవతారం అర్ధరాత్రి చేసే పూజలకి ఆ అమ్మాయి హడలిపోతుందేమో తెలీదు అన్నాడు శ్రీనాథ్. అర్ధరాత్రి పూజలా? పూజలైతే పర్వాలేదు, అర్ధరాత్రి మన శ్రీలక్ష్మి కొంప కొంపకి తిరిగి తలుపు కొట్టి నిద్రలేపి ప్రసాదాలు పంచకపోతే కొంపతీసి పందిరేస్తారు అంది వనజ బాధగా. సరి సరి, వాడికి స్పృహ రాగానే అటువంటి విషయాలు చెప్పడం దేనికి, వాణ్ణి పడుకోనివ్వండి, పదండి అన్నాడు శ్రీపతి మాట మారుస్తూ. అందరూ ఎవరి గదుల్లోకి వాళ్ళు వెళ్ళిపోయారు. హరిణికి మాత్రం నిజమైన గాబరా మొదలైంది. తెల్లవారితే పెళ్ళని తన వెంటబడ్డం ఖాయం. ఈ ఆపద నుంచి గట్టెక్కాలంటే ఈ విషయం విప్లవానికి తెలియజేయాలి అనుకుంది వెంటనే. దుర్గమ్మ మొహం కడుక్కుని సుబ్బలక్ష్మి తెచ్చిన కాఫీ తాగింది. సుబ్బలక్ష్మి పిల్లల్ని స్కూల్కి సాగనంపి బియ్యం ఏరుకుంటూ దుర్గమ్మ దగ్గరగా కూర్చుంది. అబ్బాయేడి అని అడిగింది దుర్గమ్మ. గుడికెళ్లారు, మీరు లేస్తే కాఫీ ఇవ్వమన్నారు. టిఫిన్ ఆయన వచ్చేటప్పుడు హోటల్ నుండి తెస్తానన్నారు. పేరిశాస్త్రి హోటల్లో రవ్వదోశ బాగుంటుంది అంది నవ్వుతూ. ఎందుకమ్మా ఖర్చు, మీరేం తింటే నేను అదే తింటానుగా అంది దుర్గమ్మ. ఎట్లా తినగలరులేండి, అసలే జమీందారులు మీరు, రాత్రి నిద్రపట్టిందా, దోమలు ఎక్కువిక్కడ అంది సుబ్బలక్ష్మి. పర్వాలేదు అంది దుర్గమ్మ నవ్వుతూ. ఇంతలో అతను టిఫిన్ తీసుకొచ్చి సుబ్బలక్ష్మి చేతికిచ్చాడు. సుబ్బలక్ష్మి ప్లేట్లో పెట్టి దుర్గమ్మకిచ్చింది. మీరు తినకుండా నేనొక్కరితిని ఎలా తిన్ను అంది దుర్గమ్మ సంశయంగా. అట్లాంటిదేం పెట్టుకోకండి, మేం పొద్దున్నే చెద్దన్నం తిన్నాం అన్నాడతను. దుర్గమ్మ టిఫిన్ తిన్నాక చిన్నగా అడిగింది. నేనిలా అడిగానని అనుకోకపోతే చిన్న మాట. మా కాలంలో మీ నాన్నగారు సిరి సంపదలతో బాగానే ఉండేవారు. ఇరవై సంవత్సరాల్లో మీరు అంటూ సందిగ్ధంగా ఆగిందామె. అర్థమైందమ్మగారు, మీరు వెళ్ళగానే రోజుల్లోనే నాన్నగారు శవంగా కాలంలో తేలారు.
ఈతొచ్చిన నాన్నగారు కాలువలో పడి చనిపోయారంటే అది హత్యేనని ఊరందరికీ తెలిసిపోయింది. అయినా నోరు మెదపగలిగేవారెవరు? ఈ ఊరిని పరిపాలించిన జమీందారు గారి మరణానికే దిక్కులేదు. అప్పటికింకా నేను చిన్నవాణ్ణి. ఎవర్నీ నిలదీసే స్థైర్యం నాకు లేదు. మా అమ్మగారు బాగా కుంగిపోయారు. దేవరాజు గుడి కిందున్న మాన్యాలు రద్దు చేశాడు. మీరిచ్చే జీతం కానుకలు పోయాయి. అమ్మ జబ్బుపడి తీసుకుని తీసుకుని పోయింది. ఉన్న బంగారం ఆమె వైద్యానికి కరిగిపోయింది. మీ దగ్గరకు వచ్చేనాటికే దేవరాజుకి భార్య ముగ్గురు పిల్లలు ఉన్నారు. మీరెళ్ళిపోయాక అతడు వాళ్లతో దివాణం ఆక్రమించాడు. ఉన్నట్లుండి ఏం జరిగిందో తెలీదు. దేవరాజు భార్య రక్తం కక్కి చచ్చిపోయిందట. రాత్రుళ్ళు దివాణంలో దెయ్యాలు తిరుగుతున్నాయనే పుకారొచ్చింది. పనివాళ్లు దివాణంలో పనిచేయడం మానేశారు. దేవరాజు రాత్రికి రాత్రి దివాణం వదిలేశాడు. ఆ రోజు నుంచి అక్కడికెవరూ వెళ్లరు. అప్పటినుంచి అటు వెళితే ఏవో అరుపులు వినిపిస్తాయని కొందరు, కోట బురుజులపై దెయ్యం కనిపించిందని మరికొందరు చెబుతుంటారు. నేనైతే ఏ దెయ్యాన్ని చూడలేదు. ఎవరూ లేక దీపం పెట్టే దిక్కులేక కోట కళతప్పి అలా కనిపిస్తుందని నా ఉద్దేశం అన్నాడు శర్మగారబ్బాయి. దుర్గమ్మ దీర్ఘంగా నిట్టూర్చింది. నాదొక సందేహం, దెయ్యాలకే దెయ్యంలాంటి దేవరాజు దెయ్యాలకి భయపడి పారిపోతాడంటారా? మీరన్నది నిజమేనమ్మగారు. దివాణం విషయాలు ఎవరికి తెలుస్తాయి? అదీగాక దేవరాజు లాంటి నీచుడు ఎటుపోతే ఎవరికి కావాలి? వాడెళ్ళాక ప్రభుత్వం దివాణంకి సీలు వేసింది. దీనికి సంబంధించిన వ్యక్తులొస్తే అప్పజెప్పాలని వారి ఉద్దేశమట. మీరిప్పుడు వెళ్ళొచ్చు కదమ్మగారు? ఇంకా టైం పడుతుంది. వాడి సంతానం ఇప్పుడు నేనుండే రాజమండ్రిలోనే ఉన్నారు అంది దుర్గమ్మ. అతను తెల్లబోయినట్టు చూశాడు. అవును బాబు, కారణాలు తెలియవు కాని వారంతా అక్కడే ఉన్నారు. అందువల్లనే అసలేం జరిగిందో తెలుసుకోవచ్చునని నేనిక్కడిదాకా రావాల్సి వచ్చింది అంది దుర్గమ్మ. మీరు రాజమండ్రిలో ఉన్నారా? అటు పుట్టింటికి చేరలేదని తెలిసి మిమ్మల్ని కూడా పెద్దరాజావారిలాగే అంటూ ఆగాడతను. లేదు, వెళ్ళలేదు. నా మనవరాల్ని దక్కించుకోవాలంటే నా ఉనికి ఎవరికీ ఏమాత్రం తెలియకూడదని నిర్ణయించుకున్నాను. చెడి పుట్టిల్లు చేరకూడదని మా అమ్మగారు తరచూ చెబుతుండేవారు అంది దుర్గమ్మ. అయితే ఇప్పుడు మనవరాలుగారు పెద్దదైంది, బిఏ పాస్ అయింది అంది దుర్గమ్మ. చాలా సంతోషం. తిరిగి మీరు త్వరలోనే దివాణంలో కడుగు పెట్టాలని నేను పూజించే పట్టాభిరాముని ప్రార్థిస్తున్నాను అన్నాడతను. నేను బయలుదేరతాను బాబు అంది దుర్గమ్మ. అప్పుడేనా అంది సుబ్బలక్ష్మి. దుర్గమ్మ లేచి నిలబడింది. సుబ్బలక్ష్మి తల నిమురుతూ, శర్మగారికి తగిన కోడలు నువ్వు. చూడమ్మా, దివాణం వదిలేసినాటి నుండి నేను సామాన్య జీవితమే గడుపుతున్నాను. మన మనసులెంత విశాలమైనా మన ఆర్థిక పరిస్థితులు మన ఆలోచనల్ని పెరగనివ్వవు. ఆ కారణంగా మీకు ఇబ్బందులెందుకు? నా మనవరాలు చూస్తుంటుంది నా కోసం అంది. అతను దుర్గమ్మని బస్సెక్కించడానికి దుర్గమ్మతో బయలుదేరాడు.
తెల్లవారింది. హరిణికి బయటికి రాక తప్పలేదు. హరిణిని చూడగానే శ్రీహరి ఎగిరి గంతేశాడు. హరిణి బాగున్నావా అన్నాడు ఆదుర్దాగా. హరిణి బలవంతంగా నవ్వింది. బాగున్నాను, మీకెప్పుడు తెలివొచ్చింది అంది అప్పుడే గమనించినట్లు. తెల్లవారుజామున. చచ్చే బ్రతికానంటున్నారందరూ, ఇదంతా నీ అదృష్టం. ఇక మన పెళ్ళెప్పుడు అని అడిగాడు శ్రీహరి. ఆ సంగతి నన్నడుగు, ఈరోజు మంచి రోజట మీ వదిన చెప్పింది. నేను వెళ్ళి దగ్గరలో మంచి ముహూర్తుందేమో కనుక్కునొస్తాను అన్నాడు శ్రీపతి. ఆ మాట విని శ్రీహరి మొహం ఉబ్బిపోయింది సంతోషంతో. అందరూ టిఫిన్ చేయడానికి హాల్లోకి చేరుకున్నారు. శ్రీహరికి బాగు కావడంతో అందరిలోనూ సంతోషం చోటు చేసుకుంది. ఇక అతని పెళ్ళైతే రాణి నిర్మలాదేవి కాళ్లబేరానికి వస్తుంది. దాంతో ఆస్తి హరిణికిచ్చేస్తుంది. ఇక దేనికి లోటు ఉండదు. ఇదే వారి ఆలోచన. సావిత్రి వనజలు అందరికీ వడ్డిస్తున్నారు. పెళ్ళయ్యాక నా మాట విని నువ్వు కాంట్రాక్టులు చేయి, ఇద్దరం కలిసి అసోసియేషన్ పెడదాం, డిపార్ట్మెంట్ లొసుగులు నాకు తెలుసు అన్నాడు అవతారం. కాంట్రాక్ట్లా అందరికీ పంచాక మనకేం మిగులుతుంది అన్నాడు శ్రీహరి. అది నిజమేనుకో, ఇప్పుడంతా పర్సంటేజీలే. అయినా మిగలకపోతే కాంట్రాక్టులు చేయడానికి వీళ్ళంతా మహానుభావులా? అసలు నువ్వేం చేయక్కర్లేని ఉపాయం ఒకటిందిలే. మా డిపార్ట్మెంట్లోనే ఉన్నాడు, అన్నింటికీ టెండర్ వేస్తాడు. డిపార్ట్మెంటు రేటుకి సంబంధం లేని రేట్లు అతనివి, లోయెస్ట్ అన్నమాట. ఇక సాయంత్రం టెండర్లు తెరిచే సమయానికి అరగంట ముందు ఆఫీసులో గోడెక్కి కూర్చుంటాడు. నిజంగా పనిచేద్దామనుకున్న వాళ్ళు ఇతనితో ఏ పది పాతిక వేలకో బేరమాడి డబ్బిచ్చి ఇతన్ని విత్డ్రా చేయిస్తారు. ఇలాగే లక్షలు సంపాదించాడు, రెండు సినిమా హాళ్లు కట్టాడు అన్నాడు అవతారం గొప్పగా. మీతో నా కాంట్రాక్టులు వద్దులేండి, ఆ అనార్కలి సమాధులు మా అన్నయ్య చేత కూడా కట్టించాలనా అంది శ్రీలక్ష్మి. అనార్కలి సమాధులేంటి అని అడిగాడు శ్రీహరి ఆశ్చర్యంగా. ఈయన గారి ఘనకార్యం నీకు తెలీదుగా అంటూ జరిగిందంతా వివరంగా చెప్పింది శ్రీలక్ష్మి. అందరూ తిరిగి గొల్లుమని నవ్వారు. హరిణి కూడా వాళ్లతో శృతి కలిపి వీధి గుమ్మం వైపు చూసింది. విప్లవం ఆ వెనక చంటిపిల్లతో మేరీ సుడిగాల్లా లోపలికొచ్చేశారు. హరిణి పనున్నట్లు లోనికెళ్ళిపోయింది. విప్లవాన్ని చూసి షాక్ కొట్టినట్లయిపోయారు అందరూ. మీరా అన్నాడు శ్రీపతి నిర్ఘాంతపోతూ. మేరీని ఆమె చేతిలోని చంటిపాపం చూసి శ్రీహరి షాక్ కొట్టినట్లయిపోయాడు. నేనే, ఇతను స్పృహలోకి రాగానే నా కబురు చేయండి అని చెప్పానుగా, చెప్పారా అంది విప్లవం ఘాటుగా. ఏది, వాడికి స్పృహొచ్చి కొన్ని గంటలు కూడా కాలేదు, అప్పుడే మీకెవరు చెప్పారు అన్నాడు శ్రీనాథ్. నేను విప్లవాన్ని, ఏ విషయమైనా ఇట్టే పట్టేస్తాను. నాకు టోపీ పెట్టాలని ప్రయత్నించకండి. ఇదిగో అమ్మాయి, ఇక ఇదే నీ ఇల్లు, అతను నీ భర్త. కథ ఏదైనా అడ్డం తిరిగితే నాకు ఫోన్ చేయి. తూర్పుగోదావరి జిల్లాలోని ఆడజనమంతా ఇంటి మీద పడతాం. అఖండ గోదావరి కన్నా ఆడజనమెంత శక్తివంతమో తెలుస్తుంది వీళ్ళకి. చంటిది జాగ్రత్త. ఈ బుట్టలో పాల డబ్బా ఉంది, టైంకి పాలు పట్టు, వస్తాను అంటూ వెనుతిరిగింది విప్లవం. విప్లవం వెళ్ళగానే మేరీ శ్రీహరి దగ్గరికి వెళ్ళింది.
ఏమండి, మీకెలా ఉంది? మీకు బాగుండాలని నేను యేసుప్రభుకి ప్రార్థనలెన్నో చేశానండి. ఇది మన పాప, ఇటు చూడండి అంది వేడుకోలుగా. శ్రీహరి పాప వైపు చూశాడు. పాప బోసిగా నవ్వింది, చేతులూపి కేరింతలు కొడుతూ. శ్రీహరికి కూతురిని చూసి ప్రాణం లాగింది ఒక్క క్షణం. తను నవ్వబోయాడు. సరిగ్గా అప్పుడే అక్కడికి హరిణొచ్చింది ఏమీ ఎరగనట్లుగా. హరిణిని చూసి అందరూ మొహామొహాలు చూసుకున్నారు, ఏం చెయ్యాలో దిక్కుతోచక. ఎవరి పాప, చాలా బాగుంది అన్నాడు శ్రీహరి. ఎవరి పాపేంటి, మన పాపేనండి అంది మేరీ అమాయకంగా. మన పాపేంటి, మీరెవరసలు అన్నాడు మేరీ వంక చిరాగ్గా చూస్తూ. చాలా బాగుందండి, నన్నే మర్చిపోయారా? మీరు నన్ను ప్రేమించలేదు, ఈ ఉంగరం పెట్టి పెళ్లి చేసుకోలేదు అంది మేరీ వాపోతూ. పెళ్ళి ఉంగరమా? ఎవరిని చూసి ఎవరనుకుంటున్నారో మీరసలు నాకు తెలియనే తెలీదు అన్నాడు శ్రీహరి ఎంతో ఖచ్చితంగా. అతని జవాబు విని మేరీ తెల్లబోయింది. సహజంగా సాధు స్వభావురాలు, వినయ విధేయతలు కల పిల్ల కావడంతో ఆత్మాభిమానం కన్నీటి రూపం దాల్చింది. హరిణి శ్రీహరి వైపు కోపంగా చూసింది. శ్రీహరి బికచచ్చిపోతూ, హరిణి నువ్విదంతా నమ్మకు, ఈవిడెవరో నాకు అసలు తెలీదు, పాప బాగుంది కదా అని పలకరించాను అంతే అన్నాడు. అబద్ధం అంది మేరీ ఉక్రోషంగా. అవును, అబద్ధమనే చెప్తున్నాను అన్నాడు శ్రీహరి మొండిగా. హరిణి గబగబా లోపలికెళ్ళి సూట్ కేసుతో తిరిగొచ్చింది. మీరెక్కడికి అంటూ గాబరా పడిపోయారు అందరూ. ఏట్లోకి, ఎక్కడికైతే మీకెందుకు అంది సీరియస్గా. అంటే మీరిదంతా నమ్ముతున్నారా అంటూ దీనంగా అడిగాడు శ్రీహరి. ఏ ఆధారం లేకుండా ఒక ఆడపిల్ల బిడ్డని చంకనేసుకుని మీ దగ్గరకొచ్చి మీరే నా భర్త అని చెబుతుందా అంది హరిణి కోపంగా. అలా నమ్మేసి జాలిపడిపోకండి మరి. ఈ కలియుగంలో ఆడవాళ్లు అసాధ్యులుగా మారిపోయారు. డబ్బున్నవాణ్ణి చూస్తే ఎంత నాటకానికైనా సిద్ధపడిపోతున్నారు. ఈవిడ ఆ బాపతే, మావాడు ఎర్రగా బుర్రగా ఉన్నాడు, పైగా జమీందారి బిడ్డ, ఆశపడింది పాపం అన్నాడు శ్రీనాథ్ కసిగా. మేరీ అభిమానంగా అతని వైపు చూసింది. మీరు పెద్దవారు, ఇంత అన్యాయంగా మాట్లాడడం తగదు అంది బాధగా. బాగా నటిస్తున్నావు, సినిమాల్లో ప్రయత్నించకూడదు అంది శ్రీలక్ష్మి వెటకారంగా. ఆపండి, మొదటి నుండి మీ ఇంటి పరిస్థితులు పద్ధతులు నాకు కాస్త అనుమానం కలిగించినా శ్రీహరిగారి మీద ప్రేమ కొద్దీ నా మనసుని సరిపెట్టుకున్నాను. ఇకెంత జరిగాక నేనిక్కడ ఉండడం అవమానకరం. వెంటనే వెళ్ళి మా అమ్మగారికి క్షమాపణ చెప్పి ఆలేరు రాజకుమారుణ్ణి పెళ్లి చేసుకుంటాను అంది హరిణి ఆవేశంగా. పరిస్థితి చేయి దాటిపోతోందని గ్రహించాడు శ్రీహరి. ఇక మాటలతో హరిణి మనసు మార్చడం కష్టమని స్పృహ పోయినట్టు నరికిన చెట్టులా దబ్బున కింద పడిపోయాడు శ్రీహరి. అయ్యయ్యో, మళ్ళీ కోమలకు వెళ్ళిపోయాడు అంటూ గోల పెట్టారందరూ.
అతను ఆడుతున్న నాటకం అర్థమైంది హరిణికి. సూట్ కేసు కింద వదిలేసి అయ్యో పాపం అంది బాధగా. మేరీకి ఏడుపు ముంచుకొచ్చింది. మోసగించిన వాణ్ణి పోకులాడి కాపురం చేయాలనుకోవడం అంత హేయమైన విషయం మరొకటి లేదు స్త్రీకి. పౌరుషంతో వెనుదిరిగింది వెళ్ళిపోవడానికి. మేరీ ఎప్పుడు వెళ్ళిపోతుందా, పీడ విరగడవుతుందని చూస్తున్న వాళ్ళందరూ ఊపిరి పీల్చుకున్నారు. ఆగండి, ఎక్కడికి బయలుదేరుతున్నారు అంది హరిణి. మా ఊరెళ్ళిపోతాను అంది మేరీ దీనంగా. ఏం, ఇక్కడ మీ ఆట సాగలేదని మరొకరిని వేటాడడానికి బయలుదేరుతున్నారా అంది హరిణి హేళనగా. సాటి ఆడదాన్ని అంత నీచంగా మాట్లాడకండి అంది మేరీ ఉక్రోషంగా. అతను మీ భర్త అయితే వెళ్ళిపోవడం దేనికి? ఇంట్లో మీకు హక్కుంది, ఉండండి. తిరిగి అతనికి స్పృహొచ్చాకనే అందరం తేల్చుకుందాం అంది హరిణి. హరిణి మాటలు విని శ్రీహరికి పచ్చి వెలక్కాయ గొంతులో పడినట్లయింది. ఎప్పుడు మేరీ వెళ్ళిపోతుందా, పైకి లేవచ్చును అనుకున్న అతని ఆశ నిరాశ అయిపోయింది. బిగుసుకున్నట్లుగా అలానే నేల మీద పడి ఉండిపోయాడు. ఆవిడ్ని వెళ్ళనివ్వకూడదు అంటూ గొణిగింది వనజ. మీకు తెలీదు, ఆవిడ తిన్నగా విప్లవం దగ్గరికి వెళుతుంది. విప్లవం వరద గోదావరిలా ఆడజనాభాతో వచ్చి మీ ఇంటి మీద పడుతుంది. దాంతో మీ ఇంటి గుట్టు పేపర్లకి, టీవీకి, రేడియోలకి. ఆపండి ఆపండి, వాడికి స్పృహ వచ్చే వరకు ఈవిడ కూడా ఇక్కడే ఉంటారు అన్నాడు శ్రీపతి కలగజేసుకుంటూ. శ్రీహరిని అందరూ మంచం మీదకి మోశారు. రండి, మీరు నా గదిలో ఉందురుగాని అంటూ మేరీని తన గదిలోకి తీసుకెళ్ళింది హరిణి. వద్దని ఎలా చెప్పాలో తెలియక అందరూ మొహామొహాలు చూసుకుని స్తబ్దంగా నిలబడిపోయారు. టాక్సీ దేవరాజు ఇంటి ముందు ఆగింది. అందులోంచి ఒక పాతికేళ్ల యువకుడు రెండు సూట్ కేసులు తీసుకుని దిగాడు. ఐదడుగుల తొమ్మిది అంగుళాల పొడవు, సమానమైన లావు, చామనచాయి రంగు, గాలికి అలల్లా కదులుతున్న సిల్క్ హెయిర్ క్రాఫు, తెలివితేటలతో చురుకుగా మెరుస్తున్న కళ్లతో మ్యాన్లీగా ఉన్నాడతను. అతను టాక్సీ రీడింగ్ పే చేసి, ఇది దేవరాజు గారిల్లేనా అని అడిగాడు. అవును, మీరెవరింతకీ అన్నాడు అవతారం గేటు బయట నిలబడి సిగరెట్ కాలుస్తూ. నేను వారి చిన్నబ్బాయిని, నా పేరు నిషీల్. అతని జవాబు విని ఉలిక్కిపడ్డాడు అవతారం. ఏంటి, నువ్వు నా చిన్న బావమరిదివా నాయనా? నాకు తెలియకుండా ఎప్పుడు పుట్టావు అన్నాడు వెటకారంగా. అవతారం ప్రశ్నకతను చిన్నగా నవ్వి, నన్ను లోపలికి రానిస్తే వివరంగా చెప్తాను అన్నాడు. రా తండ్రి, ఈ కొంపకేమైందో, రోజుకొకరు కొడుకులమని కోడలమని వచ్చేస్తున్నారు. నిండా మునిగిన వాడికి చలేమిటి, రా వచ్చేయ్ అంటూ లోపలికి తీసుకువెళ్లాడు. నిషీల్ అవతారం వెంట లోపలికి వెళ్ళగానే హాల్లో కూర్చున్న అందరి చూపులు నిషీల్ మీద పడ్డాయి. నిషీల్ అందర్నీ చిరునవ్వుతో చూసి నమస్కారం పెట్టాడు. అందరూ అసంకల్పితంగానే నమస్కరించారతనికి. ఇదిగో చూడండి పెద్దబావుగారు, ఈ అబ్బాయి మీ తమ్ముడట. దేవరాజుగారి చిన్న కొడుకునంటూ దర్జాగా వచ్చేశాడు, చూసుకోండి మరి అన్నాడు అవతారం. ఆ జవాబు విని అందరూ తెల్లబోయారు. అవునండి, నేను మీ తమ్ముణ్ణే. నాన్నగారు రోజులప్పుడే నన్ను వేరొకరికి దత్తతిచ్చేశారు. అందువల్ల నా గురించి చెప్పుండకపోవచ్చు. నేను చదువురీత్యా ఇంతకాలం అమెరికాలో ఉన్నాను. నా దురదృష్టం కొద్దీ నా తల్లిదండ్రులిద్దరూ ఒక్కసారి రైలు ప్రమాదంలో మరణించడం జరిగింది. వారికి అంత్యక్రియలు జరిపించి మిమ్మల్ని చూద్దామని ఇక్కడికి వచ్చాను అన్నాడు.
అంటే ఉందామనా అని అడిగాడు శ్రీపతి. కొంతకాలం తిరిగి నేను అమెరికా వెళ్ళిపోతాను. ఇది నిజమని నమ్మకమేంటి అని అడిగింది సావిత్రి. మీరు పెద్ద వదినగారా అంటూ నిషీల్ ఎదురు ప్రశ్న వేశాడు. బాగానే వరసలు కలుపుతున్నాడే అంటూ సాగదీసింది శ్రీలక్ష్మి. ఉన్న వరసలే కాని కొత్త వరసలు కావుగా. ఇంతకీ వదినగారికి నమ్మకం కలిగించాలి అంతేగా అంటూ అతను సూట్ కేసు తెరిచాడు. అందరూ అందులోకి ఆసక్తిగా తొంగి చూశారు. అందులోని వస్తువులు ఒక్కొక్కటి తీసి బయటపెట్టి, పెద్ద వదినగారు, మీరు పాడేరు దివాన్ గారు అమ్మాయి కదా, ఈ మేకప్ కిట్ మీకోసం. చిన్న వదిన గారు, మీకు వంటలో సహాయపడ్డానికి ఈ రైస్ కుక్కర్. అక్కయ్య గారు, తమకి అమెరికన్ డైమండ్ నెక్లెస్, పెద్దన్నయ్యకి రిస్టువాచి, చిన్నన్నయ్యకి షేవర్, అవతారం బావగారికి ట్రాక్ సూటు అంటూ ఎవరికిష్టమైన వారికి అందజేశాడు నిషీల్. బహుమతులతో అందరి మొహాలు పుచ్చపువ్వుల్లా వికసించాయి. అది సరేనయ్యా మరిది, ఎక్కడో పెరిగిన నీకు మా అభిరుచులు ఎలా తెలిసాయి అని క్రాస్ ఎగ్జామిన్ చేసింది సావిత్రి. నాన్నగారు ఇక్కడున్నప్పుడు నా దగ్గరికి ప్రతీ నెల వచ్చేవారు, అన్నీ చెబుతుండేవారు. అయితే నీకు అన్నయ్యలిద్దరేనా అని అడిగింది వనజ. లేదు, కోమాలో ఉన్న చిన్నన్నయ్యకి కూడా తెచ్చాను గిఫ్టు, ఈ డైమండ్ రింగ్ ఆయనకే అన్నాడు చిన్న బాక్సు తెరిచి చూపిస్తూ. అయితే నీకన్నీ తెలుసన్నమాట అన్నాడు శ్రీనాథ్ ఆశ్చర్యంగా. మరి నాన్నగారు విదేశాల్లోనే ఉన్నారుగా, నీకు కనిపించలేదా అని అడిగాడు శ్రీపతి. ఆ సంగతులన్నీ తర్వాత చెబుతాను, ముందు చిన్నన్నయ్యని చూద్దాం పదండి అన్నాడతను. అందరూ శ్రీహరి పడుకున్న గదిలోకి వెళ్లారు. ఉన్నట్టుండి నిన్న స్పృహ వచ్చింది, ఇంకా పర్వాలేదు అనుకున్నాం, మళ్ళీ ఏముంచుకొచ్చిందో విరగబడి పడిపోయాడు అంది శ్రీలక్ష్మి బాధగా. ఏదైనా షాకింగ్ న్యూస్ విన్నారా అని అడిగాడు నిషీల్. అదిగో ఆవిడగారు భార్యనంటూ వచ్చిందిగా అని శ్రీలక్ష్మి టక్కుననేసింది. శ్రీపతి చెల్లెల వైపు కళ్ళెరజేసి, విషయం తెలియకపోయినా ఎవరిష్టం వచ్చినట్లు వాళ్ళు మాట్లాడిస్తున్నారు, శ్రీహరికి పెళ్లి నిశ్చయమైంది, ఆ అమ్మాయి ప్రస్తుతం ఇక్కడే ఉంది అంటూ మాట మార్చాడు. శ్రీపతి వెంట నిషీల్ శ్రీహరున్న గదిలోకొచ్చాడు. శ్రీహరి బిర్ర బిగుసుకుని మంచం మీద పడుకున్నాడు. స్పృహ లేనప్పుడు ఏమో గాని ఇప్పుడు అలా పడుకోవాలంటే నరకంగా ఉంది అతనికి. మేరీని పీక పిసికి చంపాలనిపిస్తోంది. సమయానికి శనిదేవతలా వచ్చేసింది. ఆ విప్లవం తన మీద కక్ష సాధించడానికి ఇంత పనిచేసింది. ఎన్నాళ్ళెలా గడపాలో తెలీదు. నిషీలు శ్రీహరి వంక జాలిగా చూశాడు. అన్నయ్యని మంచి డాక్టర్కి చూపిస్తాను అన్నాడు. శ్రీపతి నిషీల వైపు కృతజ్ఞతగా చూశాడు. మాతో పెరగకపోయినా మమ్మల్ని ఇప్పుడే చూసినా నువ్వు మా పట్ల ఇంత ప్రేమగా ప్రవర్తిస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది అన్నాడు. నేను పరాయివాణ్ణి అన్నయ్య, అలా అంటున్నావు. పెంచిన తల్లిదండ్రులు పోగొట్టుకున్న నన్ను పరాయివాళ్ల చూడకండి అన్నాడు నిషీల్ బాధగా. అయ్యో, నిన్ను బాధపెట్టినట్లున్నాను, సారీరా, టిఫిన్ చేద్దుగాన్రా. సావిత్రి, నిషీల్కి టిఫిన్ ఏర్పాట్లు చూడు అన్నాడు శ్రీపతి. అతను సావిత్రిని పిలిచినా నిషీలిచ్చిన బహుమతుల నిషాలో ఉన్న ఆడవాళ్లందరూ హడావిడిగా వంటగదిలోకి పరిగెత్తారు.